అయితే నవీన్ సాగర్ గారు మన దగ్గర ఉన్నారు.
అన్ని చెత్త చెత్త హామీలు ఇచ్చారు, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి. ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతున్నా కూడా ఏ ఒక్క గ్రామంలో కూడా ఒక్క చిన్న పని కూడా చేయలేరు.
మీ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఆ టైంలో ఈ గ్రామానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
మేము అందరం అడగంగా ఒక బస్సు వేయించారు. అది టైమింగ్ కూడా మార్నింగ్ 11కి వస్తుంది, మధ్యాహ్నం 2 గంటలకు వస్తుంది. అది ఏం టైమింగ్ కూడా తెలియదు. మా పార్టీ నుంచి ఉంది, ఆ పేరు చెప్పొద్దు తర్వాత అది. కానీ 100% భారీ మెజార్టీతో గెలవడం మాత్రం ఖాయం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే జనాలకి అర్థమైపోయింది, వీళ్ళు వచ్చిన 9 నెలల్లో ఏం చేయలేరు, వీళ్ళుంటే ఏం చేయరు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే జడ్చర్ల నియోజకవర్గం ఇక్కడ ఉన్నాం. గ్రామం పేరు వచ్చేసి నస్రుల్లాబాద్. ఈ మండలానికి, జడ్చర్ల మండలానికి vice president, BRS party youth vice president గారు నవీన్ గారు అయితే, నవీన్ సాగర్ గారు మన దగ్గర ఉన్నారు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 10 సంవత్సరాలు పరిపాలించింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తా ఉంది. మరి దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం ఉందా? అదేవిధంగా ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఏమైనా కంటెస్టింగ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా అనే కొన్ని విషయాల గురించి, లోకల్గా జరుగుతున్నటువంటి పలు సమస్యల గురించి అన్న దగ్గర చర్చిద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు
నా పేరు Naveen Sagar, Jadcherla mandal youth vice president, BRS party.
అన్న, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 10 సంవత్సరాలు అయితే పరిపాలించింది కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తా ఉంది. మరి దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
గత ప్రభుత్వానికి పోల్చుకుంటే ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే చాలా తేడా ఉందన్న. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసిన దాంట్లో అభివృద్ధికి వీళ్ళు వచ్చిన 9 నెలలు అవుతుంది, ఏ గ్రామాలలో ఏ ఒక్క అభివృద్ధి కూడా కాలేదు. అన్ని చెత్త చెత్త హామీలు ఇచ్చారు, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి. ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతున్నా కూడా ఏ ఒక్క గ్రామంలో కూడా ఒక్క చిన్న పని కూడా చేయలేరు. వీళ్ళు ఏమనంటే చేస్తాం మేము వచ్చి ఇదే 9 నెలలు అవుతుంది, 8 నెలలు అవుతుంది, 5 నెలలు అవుతుంది అని గడుపుకుంటా పోతారు రోజు రోజుకి. కానీ గ్రామ పంచాయతీలో ఇక్కడ ఉన్న పని కొంచెం అటు తీసి పెట్టేంత స్తోమత కూడా లేదు.
ఈ జడ్చర్ల ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లా చూసుకుంటే అందులో జడ్చర్ల రాజకీయాలు హాట్ టాపిక్గా మారుతా ఉన్నాయి. ఎందుకంటే 119 నియోజకవర్గంలో లేనటువంటి ఈ జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో రసవత్తర రాజకీయాలు అయితే నడుస్తా ఉన్నాయి. ఎలా చూస్తారన్న మరి?
అక్కడ ఏమున్నా ఏం లేదు. ఇప్పుడు గత ఎమ్మెల్యే గారికి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి చాలా తేడా. ఈయన వచ్చి ఓన్లీ మాయ మాటలు అంతే, జస్ట్ నేను చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తున్నారు కానీ ఏ పని అయితే చేయట్లేదు. అన్ని ఉత్త ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే వచ్చి అన్ని ముందర పెట్టుకొని ప్రూఫ్స్ చేయాలి. ఉత్త మాటలు మాత్రం మాట్లాడద్దు. మా ఎమ్మెల్యే గారిని మళ్ళీ మళ్ళీ అనడం కూడా తప్పు.
అన్న, ఇప్పుడు భూ కబ్జాలు ఇలాంటి ఆరోపణలు దానిపైన ఏ టైంకి చేసిండు, ఎవరితో చేయించిండు అనే టోటల్గా ఈరోజు ప్రెస్ మీట్ అయితే జరగబోతా ఉంది. మరి ఎలా చూస్తారన్న ప్రెస్ మీట్ గురించి?
అన్న ఏం లేదు, ప్రజలు మేము మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు మా వెనకాల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏ భూ కబ్జాలకి పాల్పడలేరు. ఏమన్నా ఉంటే వాళ్ళ ఆధారాలతో చూపిస్తే దానికి ఏ దానికంటే రెడీ మా ఎమ్మెల్యే గారు చూసుకుంటారు దానికి.
అన్న, మనం ఈ కాన్స్టిట్యున్సీగా చూసుకున్నట్టుగా అయితే ఇప్పుడు 9 నెలలు కావచ్చింది కదా, ఏ అయినా కార్యక్రమాల్లో ముందులు పెట్టారా?
మా విలేజ్ లో అయితే ఇప్పటి వరకు అయితే ఏ ఒక్క కార్యక్రమం మొదలు పెట్టలేరు. గత చేస్తామని చెప్పేశారు కానీ ఏ పని కూడా చేయట్లేదు. ప్రతి ఒక్కటి ఎక్కడున్నా గొంగడి అక్కడ లాగానే ఉంది.
అన్న, ఈ గ్రామాన్ని నసరుల్లాబాద్ గ్రామాన్ని మనం చూసుకున్నట్టుగా అయితే మీ నేతృత్వంలో అంటే 10 సంవత్సరాలు మీ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఆ టైంలో ఈ గ్రామానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
గత 10 సంవత్సరాల నుంచి పోల్చుకుంటే నసరుల్లాబాద్ గ్రామంలో రైతు వేదిక కానీ, వర్మి కంపోస్ట్ షెడ్ కానీ, శ్మశాన వాటిక, ప్రతి గల్లీకి సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు, అలాగే ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నప్పుడు రైతు బంధు పడ్డది, దళిత బంధు వచ్చింది, రైతు బీమా కూడా వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చినాక రైతు బంధు అయింది, బీసీ బంధు అయింది, దళిత బంధు కూడా పోయింది.
ఇప్పుడు ఈరోజైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఇంత మంచి చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు ఎందుకు ఓడిపోయిందంటారు?
జనాలు ఏమనుకున్నారా అన్న అంటే కేసీఆర్ 10 ఏళ్ళు చేసిర్రు, ఇప్పుడు వీళ్ళు వస్తే వీళ్ళు ఏమి ఇస్తారా, 4000 పింఛన్ ఇస్తామన్నారు, ఇంకా 15,000 రైతు బంధు ఇస్తామన్నారు, 2 లక్షల రుణమాఫీ అన్నారు. రైతులు దానికి ఆశపడి చూద్దాం వీళ్ళు ఏమి ఇస్తారు అనే ఒక మాయలో పడి కాంగ్రెస్ కు ఓటేయడం జరిగింది.
ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
పార్టీ ఓడిపోయింది ప్రధాన కారణం అంటే కొన్ని లోపాలు ఉండడం వల్ల, ఇంకొకటి జనాలు 10 ఏళ్ళు వీళ్ళు చేసిర్రు కదా అనే ఒక థాట్ తీసుకొచ్చారు. వాళ్ళకు అన్ని ఉత్త హామీలు ఇచ్చారు. ఫ్రీ బస్ అనేది, తర్వాత ఉచిత కరెంట్ అనేది, గ్యాస్ సిలిండర్ అనేది, 4000 పింఛన్ అన్నారు. ఇప్పటివరకు 4000 పింఛనే రావట్లేదు. అదే 2000 పింఛన్ వస్తుంది. అదే విధంగా 2 నెలల పింఛన్ ఇయ్యలేరు. ఎలక్షన్ ముందర 2 నెలల పింఛన్ ఇయ్యలేదు.
అన్న, ఇప్పుడు నసుర్లాబాదు మన గ్రామం చూసుకుందాం. ఇక్కడ 6 గ్యారెంటీల స్కీమ్ అమలైందంటారా? ఈ గ్రామం లోపల, ఈ ప్రజల లోపల ఏమన్నా మీకు వస్తున్నాయా? ఇది కాలేదు మాకు ఏమేమి వచ్చాయి?
వచ్చింది. మాకు ఇక్కడ 6 గ్యారంటీలు ఇచ్చిర్రు. గత గెలిచిన 3 మంత్స్ వరకు ఇక్కడ బస్సు రాలేదు. తర్వాతకి మేము అందరం అడగంగా ఒక బస్సు వేయించారు. అది టైమింగ్ కూడా మార్నింగ్ 11కి వస్తుంది, మధ్యాహ్నం 2 గంటలకు వస్తుంది. అది ఏం టైమింగ్ కూడా తెలియదు. అదొకటి. మహిళలకు 2500 ఇస్తున్నారు, అది కాలేదు. తర్వాత ఉచిత కరెంటు కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. ఇక గ్యాస్ సిలిండర్ కూడా కొంతమందికి కేవైసీ వస్తలేదు, అక్కడ పోయి చేయించుకోవాలని అన్నారు. అప్పుడు ప్రజాపాలన అన్నప్పుడు ఏం చెప్పారు, ఇక్కడనే పత్రాలు రాసుకొని మొత్తం ఈడనే చేస్తామని చెప్పి చెప్పేశారు. కానీ ఇప్పుడేమో అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి, ఎంపీటీఓ ఆఫీస్ దగ్గరికి పోమని చెప్తున్నారు.
అన్న, ఇంకొక విషయం, ఈ గ్రామం లోపట ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ కాన్స్టిట్యున్సీలో కానీ స్టేట్ గవర్నమెంట్లో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అతి త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. మరి లోకల్ బాడీ ఎలక్షన్లో మీ పార్టీ నుంచి దీవెన ఉంటే ఎవరు బరిలో దిగే అవకాశాలు ఉన్నాయి?
మా పార్టీ నుంచి ఉంది, ఆ పేరు చెప్పొద్దు తర్వాత అది. కానీ 100% భారీ మెజార్టీతో గెలవడం మాత్రం ఖాయం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే జనాలకి అర్థమైపోయింది, వీళ్ళు వచ్చిన 9 నెలల్లో ఏం చేయలేరు, వీళ్ళుంటే ఏది చేయరు, వీళ్ళ నుంచి ఏది కాదు అనేది జనాలకి క్లియర్ గా అర్థమైంది. అందు నుంచే బీఆర్ఎస్ ఇప్పటికే జనాలకు చాలా మంది అర్థమైంది, ఎందుకు వచ్చిందిరా నాయన ఈ కాంగ్రెస్, మేము తెలియక ఓటేసినాం అనే ధీమాలో ఉన్నారు ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. ఒకరికి పింఛన్ రాదంటారు, ఒకరికి కరెంట్ ఇస్తలేరా అంటారు, కరెంట్ మళ్ళీ మళ్ళీ పోతుంది.
మీరు చెప్తా ఉన్నారు కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థిని కంపల్సరీగా భారీ మెజార్టీతో గెలిపిస్తామని మీరు చెప్తా ఉన్నారు. యాక్చువల్గా చూసుకున్నట్టయితే స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అదేవిధంగా ఇక్కడ కాన్స్టిట్యున్సీలో చూసుకున్నట్టే కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. మరి అదే ప్రభుత్వం ఉన్నటువంటి వ్యక్తులని ఢీకొట్టే సత్తా మీలో ఉందా?
100% ఉంది అన్న. అది జనాలు ఇచ్చే తీర్పు, జనాలకి ఆటోమేటిక్ అర్థమైంది. మొన్న ఒక్కసారి అంటే మోసపోయారు, కానీ ప్రతిసారి అయితే జనాలు అయితే మోసపోరు. వాళ్ళైతే క్లియర్ గా ఉన్నారు, ఏంది చేయాలి, ఎవరికి వేస్తే మాకు పనులు అవుతాయి, అభివృద్ధి అవుతుంది. వీళ్ళకి గెలిచిన 9 నెలల్లో ఇప్పటి వరకు ఏ ఒక్క గ్రామ పంచాయతీలో కూడా ఒక చిన్న పని కూడా చేయలేరు. అంతెందుకు మా ఊరు విలేజ్ ని చూసుకుంటే ఇప్పటి వరకు ఒక్క పని కూడా చేయలేరు, ఏ దానికి ఒక టెండర్లు కూడా వేయలేరు.
ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఏ ఏ కార్యక్రమాలు మీరు దృష్టి పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఇప్పుడు గత 10 ఏళ్లలో మేము 100% 99% అయిపోయింది అన్న. ఇక్కడ ఏ పని లేదు. ఓన్లీ ఒక 3-2 వార్డ్స్లలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు ఉన్నాయి. తర్వాత కొన్ని వార్డులలో సీసీ రోడ్లు ఉన్నాయి, ఒక 2-3. అవి 100% చేస్తాం మేము. ఎందుకంటే మాకు జనాలు ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు ఆ బాధ్యత మేము చేయాలి కాబట్టి 100% ఊరికి మాత్రం 100% చేస్తామన్న.
మీరు ఇంకొక విషయం అన్న, లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఎందుకంటే మీరు మండలానికి బీఆర్ఎస్ పార్టీ యూత్ ఉపాధ్యక్షులుగా మీరు కొనసాగుతూ ఉన్నారు. మరి యువకులకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఏ సూచన ఇవ్వగలుగుతున్నారు మీరు?
యువకులు ప్రతి ఒక్కరు మళ్ళా అదే మాయమాటలకి మోసపోకుండా మనం ఎవరి చేతే ఎన్నుకుంటామో వాళ్ళకు బాగు బాగు చేస్తారు అని మనకు ధీమా ఉంటే వాళ్ళ వెనక ఉండి తిరుగుదాం, చేద్దాం. ఇది ఒకటి నా సూచన. మోసపోకండి. మళ్ళా మొన్న ఏదైతే విధంగా మోసపోయిరో ఏదో చేశారనే ఈసారి కూడా అట్లా మోసపోకుండా మన వంతు మనం కృషి చేస్తేనే ఏదైనా సాధ్యం అవుతుంది. మనకు యూత్ గట్టిగా ఉంటేనే మన అందరం నాయకులు కూడా గట్టిగా ఉంటారు. ఫస్ట్ మన యూత్ దగ్గరికే వస్తారు నాయకులు. తర్వాత మనం ఏది సాధించుకోవాలనుకుంటామో అది సాధించుకుందాం.
ఇది అండి నసర్లాబాద్ గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ యువ నాయకుడు నవీన్ సాగర్ గారు అయితే వెళ్ళి మా అధిష్టానం నిర్ణయించినటువంటి అభ్యర్థి కూడా ఫిక్స్ అయిపోయిండు. ఆ అభ్యర్థి కంపల్సరీ బరిలో దిగుతున్నాడు. ఆ అభ్యర్థికి కంపల్సరీగా మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకైతే, అదేవిధంగా ఈ మండల ప్రజలకైతే ఒకటి తెలియజేస్తా ఉన్నాడు, మోసపోవద్దు. లాస్ట్ టైం మోసపోయారు, కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీ మోసపోకుండా కంపల్సరీగా ఒక మంచి వ్యక్తిని చూసి మీరు ఎన్నుకోవాలని చెప్పేసి నవీన్ సాగర్ గారు మనం చెప్పడం అయితే జరిగింది.